మై డ్రీమ్ సమర్పించు కాంచీపురం వరమహాలక్ష్మి సెల్స్ వారి మా ఇంటికి రండి హలో నేనైతే మన అమర్దీప్ అండ్ తేజస్వి గారు వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము తేజస్వి గారు నాకు కూడా పర్సనల్గా కూడా ఇన్వైట్ చేశారు తాంబూలం తీసుకోవడానికి వాయినం తీసుకోవడానికి సో చాలామందికి ఫేవరెట్ కపుల్ కదా తేజస్వి గారు అండ్ అమర్దీప్ గారు సో ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా మనం కూడా కాంచీపురం వరమహాలక్ష్మి వాళ్ళు ఇచ్చినటువంటి బ్యూటిఫుల్ సారీ తనకి మనం కూడా ప్రజెంట్ చేసేద్దాము అండ్ అలానే ఇంకొంత కొన్ని కొన్ని సర్ప్రైజెస్ ఉన్నాయి సో తను కూడా ఎలా ఫీల్ అవుతారో ఎలా రియాక్ట్ అవుతారో మనం కూడా చూద్దాం సో నాతో పాటు ఫాలో తరపు నుంచి ఒకసారి థ్యాంక్ యూ ఒక్కసారి చూసుకోండి మీకు నచ్చిందో నచ్చలేదో సారీ ఆ లక్ష్మి సెల్ మీ ప్యూర్ కంచి పట్టు శారీ అంతే కదా అంతే వా ఈ కలర్ కాంబినేషన్ యాక్చువల్గా నా దగ్గర అస్సలు లేదు అబ్బా చూసారా సర్ప్రైజ్ అస్సలు పర్పుల్ లేదు అండ్ ఈ అసలు లేనే లేదు ఈ కలర్లో ఈ కాంబినేషన్లో మీకు లేదు అసలు సూపర్ అన్ఎక్స్పెక్టెడ్ గా మీకు మహాలక్ష్మి మీకు ఇచ్చేసారు మహాలక్ష్మి ఎవరు మహాలక్ష్మి రాజు మీరు కంచపట్టసారి మీకు వచ్చేసారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ పర్మాలక్ష్మి సెల్స్ అండ్ మంచుషన్ ను తీసుకొచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ఎన్ని ఎన్ని ఇయర్స్ నుంచి ఇలా పూజ చేస్తున్నారు నాకు గుర్తులేదు మేబీ నేను స్కూల్ డేస్ నుంచి మమ్మీ చేసేవాళ్ళు సో అలా అలవాటైపోయింది అయిపోయింది కాలేజ్ డేస్కి వచ్చాక నేను ఇంకా స్టార్ట్ చేశాను మమ్మీతో హెల్ప్ చేస్తూ చేయడం తర్వాత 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 కాలేజ్ డేస్ మా మమ్మీ మొత్తం పంట పని చూసుకునేది నేను ఈ పనులు చేసుకునేది పనులు చేసుకునేవా సో ఈ రోజు పూజ మీకోసం చేసారా అమర్దీప్ గారి కోసం చేసారా నా కోసం అమర్దీప్ కోసం అని కాదు జనరల్ జనరల్గా నాకు ఎవ్రీ ఇయర్ అది ఏదో ఒక మంచి కోసం చేయాలని ఉంటుంది ఏదో ఒక పండగ మనం మంచిగా చేసుకుంటాం కదా అది నాకు ఎప్పుడు వరలక్ష్మి కానీ నిజంగా ప్రతి ఒక్కరిని ఎంత హార్ట్ఫుల్గా ఇన్వైట్ చేస్తారు ఎంత బాగా చేస్తారు కంప్లీట్ ఒక ట్రెడిషనల్ వేలో అద్భుతంగా చేస్తారు లాస్ట్ ఇయర్ సూపర్ ఇయర్ కూడా సూపర్ ఇక్కడికి వచ్చాక హైదరాబాద్ వచ్చాక ఇంకా ఇంకా స్పెషల్ అవుతుంది ఎవ్రీ ఇయర్ ఎవ్రీ అంటే ఇంత మంది వచ్చి తీసుకోవడం తాంబూలం తీసుకోవడం అవన్నీ ఇంకా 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 స్పెషల్ అవుతుంది కదా అంటే ఆల్వేస్ మీరు స్పెషల్ కాబట్టి తాంబూలం అది కూడా సూపర్ స్పెషల్ కానీ ఏంటంటే మార్నింగే పూజ చేసుకుంటారు ఈవినింగ్ అంతా తాంబూలం అంతే కానీ ఫుల్ టూ డేస్ హార్ట్ కష్టపడతారు దీనికోసం

ఉన్నారు మోసలు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి